పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలం బతిలాపురం గ్రామస్తుల ఆహ్వానం మేరకు రాష్ట్ర వాల్మీకి పోరాట సంఘం అధ్యక్షులు బొమ్మనపల్లి లక్ష్మన్న బతలాపురం వాల్మీకులంతా ఎస్టీ కోసం కృషి చేస్తూ నూతన కమిటీ ఏర్పాటు రాష్ట్ర వాల్మీకి పోరాటం సంఘం జనరల్ సెక్రటరీ మంజునాథ్, బతలాపురం వాల్మీకి నాయకులు చంద్రయ్య, సుధాకర్, మునస్వామి, శ్రీనివాసులు, సతీష్, మురళీరెడ్డి, బాబు, రవీంద్ర, ఈశ్వరమ్మ, లక్ష్మీదేవమ్మ వాల్మీకి పోరాటం సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు.
ఈరోజు ఇక్కడ విచ్చేసిన వాల్మీకి బోయి మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా చౌడేపల్లి మండలం బత్తలాపురం గ్రామంలో గ్రామస్తులు వాల్మీకి విగ్రహం ఏర్పాటు చేసిన చేసినారు. వాళ్ళ గ్రామస్తులకందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా వాల్మీకి పోరాట సంఘం అధ్యక్షుడు బొమ్మనపల్లి లక్ష్మణ్ అనే నేను ఈరోజు ఎస్టీల కోసం నిరంతరంగా కృషి చేస్తామని చెప్పేసి ఈ గ్రామస్తులందరూ ఆహ్వానం పలికినారు. వాళ్ళకందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఈ బత్తలాపురంలో నూతన కమిటీ ఏర్పాటు చేస్తున్నాము. మేము వాల్మీకి ఎస్టీ చేసే వరకు మా ప్రాణ త్యాగమైనా చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, జై వాల్మీకి, జై జై వాల్మీకి.
జై వాల్మీకి.